స్వతంత్రులుగా చేయబడి ఉన్నాము. స్వతంత్రులుగా చేయబడి ఉన్నటువంటి మన జీవితం మరలా దాస్యం అనే కాడి క్రింద చిక్కుకొనకూడదు. ఎందుకు ఆయన మన మధ్యలో మందిరాన్ని ఉంచాడు? ఎందుకు ఆయన మన మధ్యలో నడుస్తున్నాడు అని అంటే, దాస్యమనే కాడి క్రింద మరలా ఐగుప్తీయులకు దాసులు కాకుండాన్నట్లుగా ఆయన మనలను విడిపించడానికి, తప్పించడానికి ఆయన మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు. మరలా దాస్యమనే దేని క్రిందనండి? దాస్యమనే కాడి క్రింద మనము చిక్కుకొనకుండా. ఎంత గొప్ప దేవుడండి, ఎంత సర్వోన్నతుడైనటువంటి దేవుడండి ఆయన, కృపగలిగినటువంటి దేవుడు ఆయన. తర్వాత మరలా మనం వాక్యాన్ని చదివితే, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మల్ని నిలువుగా నడవజేసేదను.